ఈరోజు అనకాపల్లి జిల్లా శాసనసభ్యులందరూ కూడా అందరితో పాటు ఈరోజు కూర్చోవడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు, మోడీ గారి సహకారంతో చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపైన ఈరోజు అందరితో కూర్చొని డిస్కస్ చేసుకున్నాం. రాబోయే కాలంలో చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఈరోజు చర్చించుకోవడం జరిగింది. ప్రధానంగా డిఆర్సీ కూడా త్వరలో జిల్లా అభివృద్ధి మీద ఒక సమీక్ష చేసుకుని భవిష్యత్ కార్యాచరణను కూడా ముందుకు తీసుకెళ్ళడానికి కలెక్టర్ గారికి అలాగే ఎస్పీ గారికి అధికారులందరితో కూడా డిస్కస్ చేశాం. ప్రధానంగా ఈరోజు శాండ్ అవైలబిలిటీ రాష్ట్రంలో ఫ్రీ ఫ్రీ శాండ్ చేశాం. ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇసుక దోపిడీ, భారతదేశంలోనే ఇసుక దోపిడీ విధానానికి కొత్త రూపాన్ని ఇచ్చి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మరి అక్కడ బీచ్ల దగ్గరే పెట్టి సామాన్యుడికి అందకుండా చేసినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చూశాం. అదే కాకుండా ఇల్లీగల్గా పర్మిషన్స్ లేకుండా విచ్చలవిడిగా దోచుకుని జేపీ అనే సంస్థకు ఇవ్వడం ఒకసారి, తర్వాత మళ్ళీ కొంతకాలం వాళ్ళు సొంతంగా ఆనాడు ఉన్నటువంటి మంత్రి గారు చేయటం, తర్వాత జేకేసీ ప్రతిమ అని చెప్పి వాళ్ళకి ఇవ్వడం. ఇవాళ మరి ఆనాడు ఉన్నటువంటి వెంకటరెడ్డి గారు వాళ్ళు ఇచ్చినటువంటి బ్యాంక్ గ్యారంటీ కూడా ఏమీ తప్పులు లేవని చెప్పి వాళ్ళందరూ కూడా క్లీన్ చిట్ ఇవ్వడం. ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఆ రోజున కలెక్టర్లను కూడా ఫోన్లో కూర్చోబెట్టినటువంటి పరిస్థితి, కూర్చోబెట్టినటువంటి పరిస్థితి గత ప్రభుత్వం జరిగింది. కానీ ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చిన వెంటనే నిర్ణయం తీసుకుని ఫ్రీ శాండ్ పాలసీని అనౌన్స్ చేసి ఇవాళ ఈ ఫ్రీ శాండ్ ద్వారా ఎక్కడ ఏ కన్స్ట్రక్షన్స్ చేసుకోవాలన్నా వాళ్ళు సొంతంగా వాళ్ళు తీసుకెళ్ళచ్చు.
వాళ్ళ వెహికల్ పెట్టుకుని వాళ్ళే సొంతంగా తీసుకెళ్లే విధంగా ఒప్పందం చేశాం. అదే కాకుండా కొంతమంది ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఆన్లైన్లో వెళ్ళే విధంగా, కేవలం అక్కడ excavation charges, loading charges, transport కట్టుకుంటే వాళ్ళ ఇంటికి శాండ్ వెళ్ళే విధంగా వాళ్ళ కార్యక్రమాలు చేస్తున్నాం. అదే కాకుండా స్టాక్ పాయింట్స్ కూడా, ఒకవేళ ఆ ఏరియాలో దగ్గరలోనే విశాఖపట్నం, అనకాపల్లి ఏరియాలో శాండ్ రీచెస్ తక్కువ ఉంటాయి కాబట్టి, శాండ్ రీచెస్ కూడా కొన్ని చోట్ల లేవు కాబట్టి అక్కడ స్టాక్ పాయింట్స్ కూడా ఏర్పాటు చేస్తాం. ఈ స్టాక్ పాయింట్స్ నుంచి ఇవాళ ఎవరికి ఎప్పుడు కావాలన్నా వాళ్ళు తీసుకెళ్లే విధంగా జస్ట్ ఆ లోడింగ్ ఛార్జెస్ అంతవరకే చేసే విధంగా చేస్తున్నాం. ఎప్పటికప్పుడు సాటిస్ఫాక్షన్ లెవెల్స్ కూడా ఎప్పటికప్పుడు తీసుకుంటున్నాం. ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే, ఎక్కడైతే ప్రజలు అసంతృప్తి అయితే ఉందో అవన్నీ కూడా కరెక్ట్ చేస్తున్నాం. ఇవాళ ఫ్రీ శాండ్ పాలసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ఒక పకడ్బందీగా చేస్తున్నాం. ఎక్కడైనా కంప్లైంట్స్ వచ్చినా కూడా ఇమీడియట్గా యాక్షన్స్ తీసుకుంటాం. అందుకని ఇవాళ బోర్డర్ చెక్ పోస్ట్స్ కూడా పర్ఫెక్ట్ చేయడానికి అటు రెవెన్యూ, పోలీస్ సహకారంతో కూడా చేస్తూ ఇవాళ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరగడానికి శాండ్ అవైలబిలిటీ పూర్తిగా ఉండే విధంగా చేస్తాం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి దీన్ని ప్రత్యేకంగా వారు తీసుకున్నటువంటి కార్యక్రమానికి ప్రజలందరూ కూడా ఇవాళ చాలా సాటిస్ఫైడ్గా ఉన్నారు. మాకు ఎక్కడైనా కంప్లైంట్స్ ఉంటే ఇమీడియట్గా యాక్షన్స్ తీసుకుంటారో తెలియజేస్తాం. లో కూడా మొన్న, ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు కూడా మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డిస్టరీసే వాళ్ళు సొంతం చేసుకున్నారు, రిటైల్ కూడా వాళ్ళ మనుషులతో పెట్టుకున్నారు. గవర్నమెంట్ షాపుల పేరు మాత్రమే గవర్నమెంట్ షాపు, అమ్మే మనుషులు వాళ్ళే, ట్రాన్స్పోర్ట్ చేసే మనుషులు వాళ్ళే. డిస్టిలరీలో సొంత బ్రాండ్ సృష్టించి మల్టీనేషనల్ కంపెనీలను కూడా రాష్ట్రం నుంచి తరిమేసి ఈ రాష్ట్రంలో.